నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం terrace garden లో కొత్తగా తీగజాతి పాదులు పెట్టుకున్న తర్వాత పదిహేను రోజులు అయిన తర్వాత మనం ఏమేం టిప్స్ పాటించాలి, తీగజాతి పాదులు హెల్దీగా పెరగాలి, ఎక్కువ దిగుబడి రావాలంటే మనం కొన్ని టిప్స్, చిన్న చిన్న టిప్స్ అనేవి పాటించాలన్నమాట. ఈరోజు మనం తీగజాతి పాదుల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First మనం తీగజాతి పాదులు బీర, కాకర, పొట్ల ఇలా ఏవైనా సరే మనం పెట్టుకున్న తర్వాత, విత్తనాలు పెట్టిన తర్వాత మొలకలు అనేవి వచ్చి ఇలా చక్కగా పది పదిహేను రోజులకి ఇలా కొత్త ఆకులు అనేవి వస్తాయన్నమాట. తీగలు కూడా స్టార్ట్ అయిపోతాయి ఒక ఇరవై రోజులు ఆ టైం వచ్చేసరికి. ఇలా తీగలు స్టార్ట్ అయ్యేసరికి ఇక్కడ ఒకసారి చూడండి, అంటే కాకరపాదైనా బీరపాదైనా ఇలా తీగ రావటం స్టార్ట్ అయ్యేసరికి మనం కంపల్సరిగా వైర్ అనేది సపోర్ట్ చేసి కట్టుకోవాలి, లేట్ చేయకూడదు అనమాట. ఈ తీగ ఎక్కువ దూరం పాకేసి పక్కకి పడిపోయిన తర్వాత మళ్ళీ మనం దాన్ని వైర్తో కట్టే కంటే కూడా ముందుగానే మనం ఇలా వైర్ సపోర్ట్ చేసి కట్టడం వల్ల స్పీడ్గా పెరుగుదల అనేది ఉంటుందన్నమాట. నేను ఇక్కడ కట్టాను చూడండి. ఇక్కడ చూడండి, కాకరపాదు తీగ రావటం స్టార్ట్ అవ్వగానే ఇలా వైర్ సపోర్ట్ చేసి కట్టడం వల్ల పెరుగుదల అనేది స్పీడ్గా పైకంట వెళ్ళిపోయి ఆ పందిరి మీద ఎక్కువ దూరం పాకుద్ది అనమాట. ఇది కంపల్సరిగా మనం చేయవలసిన పని అండి. అంటే కాకరపాదు అనేసరికి కొంచెం స్లోగా ఎక్కువ టైం పడుద్ది పూత రావటానికి. అదే బీరపాదులు అనుకోండి, మనం మీకు చూపిస్తాను బీరపాదులు ఇటు సైడ్ పెట్టాను అనమాట. అంటే బీరపాదులు మనకి త్వరగా పూత అనేది స్టార్ట్ అయిపోద్ది. అందుకని చెప్పి తీగ రావటం మొదలవ్వగానే మనం కంపల్సరిగా ఇలా వైర్ సహాయంతో మనం కట్టేసుకోకపోతే అది కిందే అంటే ఎక్కువ దూరం పాకకుండానే మనకి పూత పింద అనేది స్టార్ట్ అయిపోద్ది. అప్పుడు మనం ఎక్కువ దిగుబడి తీసుకోలేమన్నమాట. ఎప్పుడైతే తీగలు ఎక్కువ దూరం మనకి పాకుతాయో పెరుగుదల స్పీడ్గా ఉంటేనే మనకి దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ కాయలనే వస్తాయి. ఇది ఫస్ట్ టిప్ అండి. నెక్స్ట్ ఏంటంటే, నెక్స్ట్ మనకి బీరపాదైనా కాకరపాదైనా ఇలా తీగ రావటం స్టార్ట్ అయ్యాక మనం ఇలా వైర్ కట్టుకుంటాం కదా, ఈలోపు ఈ మెయిన్ తీగ కాకుండా పక్క నుంచి ఇలా కొత్త కొమ్మలు అనేవి వస్తాయి. వీటిని మనం ఎంకరేజ్ చేయకూడదు అనమాట. అప్పుడే పైకి అంటే పందిరి పైకి వెళ్ళే వరకు కూడా ఇలా పక్క నుంచి కొమ్మల్ని మనం సపోర్ట్ చేయకుండా వాటిని కట్ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కాకరపాదు కూడా నేను ఇంతకుముందు చేశానండి. అయితే ఎక్కువ కొమ్మలు వస్తే డౌట్ ఉంటుంది కొంతమందికి, ఎక్కువ కొమ్మలు వస్తేనే కదా ఎక్కువ దిగుబడి ఉంటుంది, మరి ఎందుకు కట్ చేయమంటున్నారు అని. మనం మొక్క మొదలన కొమ్మలు అనేవి ఫస్ట్ అంటే పాదు ఎదగకుండా ఫస్ట్లో వచ్చే మొక్క మొదలు వచ్చే కొమ్మల్ని మనం ఉంచనవసరం లేదండి. ఎప్పుడైతే అలా తీసేయటం వల్ల ఈ బలం అది సరిపోయి మెయిన్ తీగ స్పీడ్గా మనకి పందిరి పైకి పాకుద్ది అనమాట. నేను మీకు చూపించడం కోసం ఈ పాదును కూడా ఇలాగే వదిలిపెట్టేశాను, చూసారా.
ఇలా కుండీ మొదలు చూసారు ఎంత గుబురుగా ఉందో. ఇలా ఎక్కువ బ్రాంచెస్ పాదు మొదలనే ఉండటం వల్ల ఈ హైట్గా పెరగదనమాట. ఎందుకంటే ఆ కింద వచ్చే కొమ్మలు కూడా పెరగటానికి కావాల్సిన బలం అది సరిపోవాలి కాబట్టి ఈ మెయిన్ తీగ పెరగకుండా మనకి ఇలా గెల్ల అనేవి స్టార్ట్ అయిపోతాయి, పూత పిండి అనేది వచ్చేస్తుందండి. అందుకని చెప్పి మనం ఈ ఫస్ట్ వచ్చే కొమ్మల్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేయటం వల్ల మనకి ఈ మొక్క మొదలన మీకు ఇంతకుముందు నేను కట్ చేసి చూపి ఇంతకుముందు ఈ పాదువి కట్ చేసాను చూడండి, చాలా నీట్గా ఉంది చూసారు ఈ పాదు. ఇలా అంటే స్పీడ్గా ఉంటుందన్నమాట. మనకి తీగ తీగలు పందిరిపైకి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా మట్టి ఎప్పుడు ఇలా గాలాడుతూ ఎండ తగులుతూ ఉండాలన్నమాట. ఈ మొక్క మొదలన మనకి గాలాడకుండా ఉండకూడదు. అందుకని ఇక్కడ నేను చూసారా కిందుండే ఈ మట్టి మీద ఆనుకునే ఆకులన్నీ కూడా కట్ చేసేసాను. ఈ పాదు మొదలు నుండే ఆకుల్ని మనం కట్ చేసేసేయాలి. అప్పుడే పాదు హెల్దీగా చక్కగా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా ఎదుగుద్ది అనమాట. అందుకని చెప్పి ఇది కూడా అంతే, ఇక్కడ వచ్చే మెయిన్ బ్రాంచెస్ కట్ చేసేస్తున్నాను. ఇలా జాగ్రత్తగా మెయిన్ స్టెమ్ కట్ అవ్వకుండా, అంటే ఇంత ఏపుగా ఎదిగే వరకు మనం ఉంచకూడదు అనమాట. మనం కట్ చేసుకుంటే మీకు కట్ చేసిన తర్వాత చూడండి పాదు ఎంత నీట్గా కనపడుద్దో. ఒక్కొక్కసారి మట్టిలో కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ అవి ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ మళ్ళీ ఈ ఆకుల నుంచి పాదుకి పాకే అవకాశం లేకుండా మట్టి ఎప్పుడు గాలాడుతూ ఉండేటట్టుగా కంటైనర్ మొదలను మనం చూసుకోవాలన్నమాట. ఈ చిన్న చిన్న టిప్సే మనకి ఎక్కువ రిజల్ట్ అనేది ఇస్తాయండి. బీరపాదులు ఎప్పుడు మనకి త్వరగా కాపు వస్తాయి, అలాగే కాపు కూడా తొందరగా అయిపోతాయి. కాబట్టి మనం తీగలు పూత స్టార్ట్ అయ్యే టైంకి ఎక్కువ దూరం పాదు పాకేటట్టుగా మనం చూసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ఈ మట్టి ఎప్పుడు ఇలా నీట్గా గాలాడుతూ ఉండాలండి. లాంగ్ నుంచి ఇప్పుడు చూసారా పాదు ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఈ పై తీగలు స్పీడ్గా పెరిగిపోతాయి అన్నమాట. పందిరి పైకి వెళ్ళి స్పీడ్గా పైన పాకుతాయి. ఎప్పుడు పందిరి పైకి వెళ్ళిన తర్వాత ఈ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనకి ఎక్కువ బ్రాంచెస్ అనేవి వస్తే మనకి మంచి హెల్ప్ అనేది అవుద్దండి. ఎక్కువ పూత పింద రావడానికి పైన టిప్స్ అనేవి కట్ చేసుకోవాలి తప్ప కింద మనం పాదు ఎదిగే టైంలో మనం కింద వచ్చే కొమ్మల్ని ఎంకరేజ్ చేయకూడదు. ఇదొక టిప్ అండి.
నేను మొన్న షార్ట్ వీడియోలో అంటే షార్ట్ రూపంలో పోస్ట్ చేశానండి. కాకరపాదు కూడా ఇలాగే ఈ కింద కొమ్మలన్నీ కూడా, అంటే నార్మల్గా బీరపాదుతో పోలిస్తే కాకరపాదుకి ఇంకా ఎక్కువ కొమ్మలనే వస్తాయి పక్క నుంచి. ఆ చిన్న చిన్న కొమ్మలన్నీ కూడా కట్ చేసేయటం వల్ల చూసారా ఇక్కడ కట్ చేసేసాను. ఇవన్నీ కట్ చేయటం వల్ల పాదు త్వరగా మనకి పందిరిపైకి వెళ్ళిపోయింది. ఇంకా స్పీడ్గా ఒకతేగి కాబట్టి పైకి వెళ్ళిన తర్వాత ఎక్కువ కొమ్మలు అవి వచ్చి మనకి పాదు స్పీడ్గా పెరుగుద్దండి. ఈ ఈ కొత్త కొమ్మల్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఈ టిప్ ఒకసారి మీరు ఫాలో అయ్యి చూడండి, ఆ రిజల్ట్ అనేది మీరే గమనిస్తారు. నెక్స్ట్ ఏంటంటే మనం పాదులు పెట్టిన తర్వాత కొన్ని రోజులకి కంటైనర్స్లో ఆల్రెడీ నేను ఒక రెండు సార్లు దీనిలో కలుపు తీసేసాను. అక్కడక్కడ వచ్చే ఇలాంటి కలుపు మొక్కల్ని మనం తీసేయాలండి, లేదంటే మట్టిలో ఉండే బలాన్ని ఈ కలుపు మొక్కలే స్పీడ్గా లాగేస్తాయి అన్నమాట. అంతేకాకుండా పెస్ట్లు కూడా ఎక్కువ వస్తాయి. ఇలా కలుపు ఉండటం వల్ల పాదులకి జబ్బులు కూడా వస్తాయి. కాబట్టి మనం కలుపుని ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. అలాగే ఎక్కువ వర్షం పడినా లేదంటే మనం మట్టిలో కొబ్బరి పొట్టు గుల్లగా ఉండటం కోసం మట్టిలో మనం కొబ్బరి పొట్టును కలుపుకుంటాం కదా. ఒకవేళ ఎవరైనా కొబ్బరి పొట్టు అవైలబుల్గా లేక తక్కువ మొత్తంలో కలుపుకున్నా కూడా మట్టి కొన్ని రోజులకి గట్టి పడిపోద్ది అనమాట. ఎక్కువ వర్షం పడినా కూడా మట్టి గట్టిగా రాయిలాగా అయిపోద్ది. అలాంటి టైంలో మనం కనీసం వారానికి ఒకసారైనా ఇలా మట్టిని పై పైన ఈ మొక్క మొదలు డిస్టర్బ్ కాకుండా మనం ఇలా గుల్ల చేసుకోవాలి. నేను చూసారా కొబ్బరి పొట్టు కలిపినా కూడా అంటే వర్షం ఎక్కువగా పడింది అనమాట. టూ డేస్ నుంచి ఎక్కువగా వర్షం పడటం వల్ల ఆ ఫోర్స్కి మట్టి అనేది గట్టి పడిపోద్దండి. మెయిన్ తీగ వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా ఇలా పక్క నుంచి మట్టి గుల్ల చేసుకోవాలి. మనకి పళ్ళగోరు సహాయంతో అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా మట్టిని గుల్ల చేయటం వల్ల పెరుగుదల స్పీడ్గా ఉంటుంది పాదులో. ఆ వేర్లకి గాలాడి మొక్క ఏపుగా పెరుగుద్దండి. ఇలా మట్టిలో ఆకులు అంటుకుపోయేటట్టుగా ఈ ఆకుల్ని మట్టి మీద ఆనేటట్టుగా అసలు ఉంచకూడదనమాట. మట్టిని గుల్ల చేసుకోవటం అనేది బెస్ట్ టిప్ అండి. ఈ టిప్ చాలా చిన్నదిగా అనిపించిన బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ టిప్ని కూడా తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే మనం terrace garden లో ఎప్పుడు స్టేజ్ల వారీగా పాదులు ఉండేటట్టుగా చూసుకోవాలి. అంటే ఇప్పుడు కంటైనర్స్ నేను అన్నీ తీసేసాను, కొత్తగా మళ్ళీ terrace garden డిజైన్ చేసి అన్ని పాదులు ఒకేసారి తీసేసి పెట్టాను కాబట్టి ఇప్పుడు ఇలా ఉంది. లేదంటే నార్మల్గా అయితే మనం కంటైనర్స్ ఖాళీగా ఉన్నాయి కదా అని చెప్పి నాలుగైదు కంటైనర్స్లో ఒకేసారి బీరపాదులు పెట్టేసి మళ్ళీ అవి కాపయ్యే వరకు కూడా అలాగే వెయిట్ చేయకుండా ఇక్కడ ఒకసారి మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఫస్ట్ ఒక కంటైనర్లో మనం బీరపాదు పెట్టుకున్నాం అనుకోండి, దీనిలో రెండు విత్తనాలు పెట్టాను కదా, ఇది ఒక స్టేజ్లో ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ తీగ తీగ వచ్చింది చూసారా, తీగ రావటం స్టార్ట్ అయిందనమాట. ఇది ఒక స్టేజ్లో ఉంది. ఇలా తీగలు రావటం స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇవి పూత రావటానికి చిన్న చిన్నగా గెలలు వచ్చాయి చూసారా ఇక్కడెక్కడ. అంటే పూత రావటానికి ఇవి రెడీగా ఉన్నాయన్నమాట. అంటే త్రీ స్టేజెస్లో ఉన్నాయి చూసారా. కింద ఒక బీరపాదు ఉంది, అది ఆల్రెడీ మనకి కాపు వస్తుంది అనమాట. ఆల్రెడీ చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము, అంటే ఇంకొన్ని రోజుల్లో దాని కాపు కూడా అయిపోద్ది. ఇలా బ్యాచ్లు బ్యాచ్లుగా ఉండేటట్టుగా మనం గార్డెన్లో బీరపాదులైనా కాకర పొట్ల, అంటే బీరపాదులు అంటే మనకి త్వరగా కాపు అయిపోతాయి, త్వరగా కాపుకి వస్తాయి కాబట్టి మనం ఎక్కువగా బీరపాదులే విత్తనాలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాము. అదే కాకర పొట్ల ఇవి అనుకోండి, ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ వరకు మనకి కాపు వస్తూనే ఉంటాయి కాబట్టి ఒక రెండు కంటైనర్స్లో మనం పెట్టుకుంటే చాలండి. ఇందాక నేను చూపించిన కాకరపాదు తీగలు రావటం స్టార్ట్ అయ్యి పూతకి పూత రావటానికి రెడీగా ఉందన్నమాట. ఇంకొక కంటైనర్లో నేను ఇక్కడ కాకర విత్తనాలు పెట్టాను. ఇవి ఇంకా చక్కగా జర్మినేట్ అయ్యి హెల్దీగా ఉన్నాయి. ఇలా రెండు స్టేజ్ల్లో కాకరపాదులు అనేవి ఉన్నాయి. ఇలా మనం ప్లాన్ చేసుకుని పెట్టుకుంటే గార్డెన్లో హార్వెస్ట్ చేసిన ప్రతిసారి అన్ని రకాల కూరగాయలు కూడా వస్తాయన్నమాట. మనం వేసుకునే కూరగాయ వెరైటీలను బట్టి మనం ఎన్ని పాదులు పెట్టుకోవాలి అనేది డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ అలసందలు పెట్టానండి. ఒక దానిలో గ్రీన్ కలర్ అలసందలు, లాంగ్ బీన్స్ అంటారు కదా, ఇంకొక కంటైనర్లో పర్పుల్ కలర్ బీన్స్ పెట్టాను. ఇవి ఒక కంటైనర్లోనే పెట్టుకున్నాను, ఎందుకంటే ఒకసారి పెట్టుకుంటే మనం చాలా రోజుల పాటు ఇవి కాపొస్తాయి కాబట్టి ఎక్కువగా అంటే ఏదో ఒక కూరలో మనం మిక్స్ చేసి వండుకోవచ్చు, లేదంటే మనం కొన్ని కోసినా కూరకు సరిపడా వస్తాయి కాబట్టి కంటైనర్లో పెట్టుకుంటే మనకి కూరకు సరిపడా వచ్చేస్తాయి కాబట్టి అలసందలు నేను ఒక్కొక్క కంటైనర్లో ఒక్కొక్క వెరైటీ చొప్పున పెట్టాను అనమాట. ఇలా మనం రకాన్ని బట్టి ఎన్ని కంటైనర్స్లో పెట్టుకోవాలి అనేది కూడా ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో నేను ఆనపాదు పెట్టాను. ఆల్రెడీ కింద నేల మీద పెట్టానండి, నేను వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అది ఆల్రెడీ పూత రావటానికి రెడీగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ కంటైనర్లో ఒక కంటైనర్లోనే పెట్టాను చూసారా, తీగలు సపోర్ట్ చేసి కట్టాను. దీనిలో కూడా అంతే, మట్టిని ఎప్పటికప్పుడు మనం గుల్ల చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. మెయిన్ మెయిన్ తీగలు అంటే మెయిన్ వేర్లు డిస్టర్బ్ కాకుండా చక్కగా మట్టిని ఎప్పుడు గుల్ల చేసుకోవాలండి. ఈ కంటైనర్స్లో నేను ఆర కాకరపాదులు పెట్టాను. ఆర కాకరపాదు పెంచుకోవాలి అంటే మేలు ఫీమేలు రెండు రకాల దుంపలు కావాలి. ఇది మేల్ అండి, ఇది వచ్చేసి ఫీమేలు. కామెంట్లో అడిగారు మేలు ఫీమేల్ అని మనం ఎలా గుర్తించాలి అని చెప్పి. మనకి విత్తనాలు పెట్టుకున్నా లేదంటే దుంపలు పెట్టుకున్నా అవి పూతొచ్చి మనకి కాపు స్టార్ట్ అయ్యాకే అర్థమవుద్దండి. పూత వచ్చే వరకు కూడా ఐడెంటిఫై చేయలేము. నా నాకైతే అర్థం కాదండి, మరి ఎక్స్పీరియన్స్ చాలా రోజుల నుంచి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఏమైనా ఆకుల్ని చూసి గుర్తుపట్టొచ్చేమో. నాకైతే ఇంకా పూత వచ్చిన తర్వాతే నాకు అర్థమవుద్దండి. ఎందుకంటే లాస్ట్ సీజన్లో పెట్టాను కానీ మేలు రాలేదనమాట. ఫీ సారీ మేలు దుంప మాత్రమే వచ్చింది లాస్ట్ సీజన్లో పెట్టినప్పుడు. విత్తనాలన్నీ కూడా మేలు దుంపలే అయ్యాయి కాబట్టి ఈ సీజన్లో నేను ఫీమేల్ దుంపను సంపాదించుకుని పెట్టాను. సో మనకి పూత వచ్చిన తర్వాతే అర్థమవుద్దండి అది మేలా ఫీమేలా అని ఆరకాకరి వరకు. ఒకసారి మనం ఈ దుంప మేలు ఫీమేల్ అనేది రెండు రకాల దుంపలు సంపాదించుకుంటే ప్రతి సీజన్లో కూడా ఆ దుంపల్ని మనం సీజన్ అయిపోయిన తర్వాత ఈ మొదలకి కట్ చేసి ఈ దుంపల్ని మనం సేవ్ చేసుకుని పెట్టుకుని నెక్స్ట్ సీజన్కి మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఆరకాకరి కూడా నేను రెండు కంటైనర్స్లో పెట్టుకున్నాను. కోసిన ప్రతిసారి కూరకు సరిపడా దొరకాలంటే ఇలా మనం ఎన్ని కంటైనర్స్లో పెట్టుకోవాలి, అవి ఎక్కువగా అంటే పాదుల రకాన్ని బట్టి కూడా మనం అర్థం చేసుకుని అలా ప్లాన్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇది వర్షాకాలం కాబట్టి పెస్ట్లు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ పచ్చదనానికి ఇలా ఆకులు ఎప్పుడైతే పసరు మీద ఉంటాయో గొంగళి పురుగులు కానీ లేదంటే పసరు పీల్చే రసం పీల్చే పసరు పురుగులు కానీ ఇలా వస్తూ ఉంటాయి. కాబట్టి పెస్ట్ వచ్చిన కంటే వచ్చిన తర్వాత కంటే కూడా మనం రాకముందే వేప నూనె స్ప్రే చేసుకుంటే ఆకుల మీద లోపల అంటే ఆకులు అడుగు భాగంలో పైన తడిచేటట్టుగా వేప నూనెని లేదంటే గోమూత్రాన్ని స్ప్రే చేయటం వల్ల చాలా రకాల పెస్ట్లని రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి మట్టిలో అంటే పాదులు పెట్టుకునేటప్పుడు మట్టిలోనే మనం ఎరువులు అవి వేసి కలుపుకుని పెట్టుకుంటాం కాబట్టి మనకి పూత పింద స్టార్ట్ అయ్యి ఒకటి రెండు హార్వెస్ట్లు తీసుకునే వరకు కూడా బలం అది సరిపోద్దండి, ఎరువులు అవి వేయవలసిన అవసరం లేదు. ఎప్పుడైతే మనం హార్వెస్ట్లు తీసుకోవటం స్టార్ట్ చేసామో మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరిగా మాగిన పశువుల ఎరువుతో పాటుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ను కూడా మనం ఇస్తూ ఉంటే మట్టి గుల్లగా మారి అంటే పోతా పింద నిలబడి అవి కాయలుగా మారి కాయలు కూడా మంచి సైజులో రావటానికి కావాల్సిన బలం అది సరిపోద్ది అనమాట. పదిహేను రోజులకు ఒకసారి మనకి అందుబాటులో ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు, ఆవు ఎరువు కానీ గేదె ఎరువు కానీ లేదంటే మేక ఎరువైనా వేసుకోవచ్చు. ఇవన్నీ మీకు అందుబాటులో లేకపోతే వర్మీ కంపోస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. వీటితో పాటుగా బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా మనం తయారు చేసుకుని మొక్కలన్నింటికి ఇవ్వటం వల్ల దిగుబడి అనేది ఎక్కువగా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే పాలినేషన్ అండి. నేను పాలినేషన్ గురించి కింద పాదులను చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఇక్కడ కింద నేల మీద నేను కొన్ని పాదులు పెట్టి దీనికి పందిరి కూడా ప్రొవైడ్ చేశామండి.
చూసారు కదా. ఇంకా మనకి ఈ సంవత్సరం అంతా పందిరి అనేది చాలా స్టాండర్డ్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒకటేమో గుత్తిబీర అండి. ఇది గుత్తిబీర. లాస్ట్ సీజన్లో మన మన గార్డెన్లో పండించిన పాదు నుంచే కలెక్ట్ చేసి పెట్టాను. ఇది ఇంకా పూత అప్పుడే స్టార్ట్ అవుతుంది, గెల్ల వస్తున్నాయి చూసారా. నెక్స్ట్ ఇది నార్మల్ బీరేనమాట, నాటు బీర. ఇది ఇప్పుడే పూత అనేది స్టార్ట్ అయింది. ఎప్పుడైనా పాదు పూత మొదలైన తర్వాత ముందు మేల్ ఫ్లవర్స్ ఎక్కువగా వస్తాయండి. ఎందుకంటే పాలినేట్ అంటే బీస్ని అట్రాక్ట్ చేయడం కోసం మనకి ముందు మేల్ ఫ్లవర్స్ వస్తాయి, తర్వాత ఫీమేల్ వస్తాయి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఈవినింగ్ టైంలో బేర పువ్వులు అనేవి విచ్చుకుంటాయి కాబట్టి ఈవినింగ్ టైంలో ఒకసారి మనం గార్డెన్లోకి వచ్చి పాలినేషన్ చేసుకుంటే పూచిన ప్రతి పువ్వు కూడా కాయగా మారి ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. ఇవి ఆనపాదులండి, తీగలు బాగానే పాకుతున్నాయి చూసారా. ఇప్పుడే చిన్న చిన్నగా గలలు రావటం స్టార్ట్ అయింది, పూత అనమాట. ఇది కొంచెం టైం పడుతుంది అనమాట. ఇక్కడ నేను రెండు ఆనపాదులు పెట్టాను నేల మీద కాబట్టి. బీరపాదులకి కొంచెం పెస్ట్ వచ్చిందండి, ముడత వచ్చింది. గోమూత్రం స్ప్రే చేశాను. ముడతకి మనం బూడిదని చల్లాలండి. మా అమ్మగారికి చెప్పాను వచ్చేటప్పుడు కొంచెం పంపించమని చెప్పి. మేబీ రేపు సండే కదా, రేపు మా నాన్నగారు వస్తే తీసుకొస్తారు. ఈ ఆకులన్నిటి మీద మార్నింగ్ టైంలో మనం బూడిదని చల్లితే కొంచెం ఈ ముడత అనేది తగ్గుద్ది అనమాట. యాక్చువల్గా రాకముందే మనం వేస్తే మంచిది, నా దగ్గర లేదండి. పుల్లటి మజ్జిగైనా స్ప్రే చేసుకోవచ్చు. terrace పైన ఆల్రెడీ మనం చిన్న చిన్న స్టేజ్ల వారీగా నేను బీరపాదులు చూపించాను కదా. ఇవి వచ్చేసి మనకి పూత స్టార్ట్ అయిపోయిన పాదులు అనమాట. ఇంతకుముందు నేను విరజాజి మొక్క దగ్గర బీరపాదు పెట్టాను కదా, విరజాజి మొక్క దగ్గర చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. ఎక్కువ రోజులే మనకి కాపు అనేది వచ్చిందండి. ఆల్మోస్ట్ ఇంకా పాదు కూడా పండిపోయింది, అక్కడక్కడ పెందలు ఉన్నాయని చెప్పి నేను ఉంచాను. అంటే ఇది లాస్ట్ స్టేజ్లో ఉన్న బీరపాదు అనమాట. పాలినేషన్ నేను చూపిస్తానండి, ఈవినింగ్ టైం అయింది కాబట్టి. ఇలా ఓన్లీ పువ్వు మాత్రమే ఉంటే అంటే పాలినేషన్ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి. చూసారా చీమలు, ఈ చీమల ద్వారానే మ్యాక్సిమం పాలినేషన్ అనేది జరుగుతుంది. ఇలా ఓన్లీ పువ్వు మాత్రమే ఉంటే అది మేల్ ఫ్లవర్స్ అండి. బీర పువ్వుకు వచ్చిన అంటే బీరపాదుకు వచ్చిన మేల్ ఫ్లవర్స్ అనమాట. ఇలా ఈ మేల్ ఫ్లవర్ని తీసుకుని కొంచెంసేపు అయితే పూర్తిగా విచ్చుకుంటాయండి. ఇక్కడ చూసారా, ఈ చివర చివర కాయ వచ్చి పువ్వు ఉంది చూసారా, ఇది ఫీమేల్ ఫ్లవర్ అనమాట.
మనకి బేరైనా కాకరైనా ఆనప పొట్ల ఇలా అన్ని పాదులకి కూడా పాలినేషన్ గురించి కూడా కామెంట్లో అడుగుతున్నారు. అన్ని పాదులకి కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా కాయ వచ్చి చివరి పువ్వు ఉంటుందన్నమాట. ఇది బీరపాదు కాబట్టి ఇక్కడ బీర పింద ఉంది. అదే ఆనపపాదు అయితే ఆనప పింద ఉంటుందండి, కాకరపాదు అయితే కాకర పింద. ఇలా బీర, కాకర, పొట్ల, ఆనప అన్నింటికి కూడా పాలినేషన్ ఇలాగే. ఇలా ఫీమేల్ ఫ్లవర్ కదా, ఏ పాదుకైనా మేలు ఫీమేల్ అని రెండు రకాల ఫ్లవర్స్ వస్తేనే మనకి పాలినేషన్ జరిగి కాయ నిలబడుద్ది అనమాట. ఇలా ఓన్లీ పువ్వు మాత్రమే ఉంటే అది మేల్ ఫ్లవర్ అని చెప్పాను కదా. ఈ మేల్ ఫ్లవర్ని తీసుకుని ఇలా రెక్కల్ని వెనక్కి మడిచి ఈ పుప్పొడిని ఈ ఫీమేల్ ఫ్లవర్ స్టిగ్మా మీద ఈ స్టిగ్మా మీద రబ్ చేయటం వల్ల పాలినేషన్ అనేది జరిగి ఇది సక్సెస్ఫుల్గా కాయగా మారుతుందనమాట. న్యాచురల్గానే ఇది పాలినేషన్ అనేది జరుగుతుందండి, బీస్ ద్వారా, చీమల ద్వారా. ఒక్కొక్కసారి పాలినేటర్స్ రానప్పుడు, చీమలు బీస్ ఇలాంటివి రానప్పుడు, పాలినేషన్ జరగనప్పుడు ఆ కాయ ఒకసారి చూడండి, ఇలా కాయగా మారకుండానే ఇలా పిందగా ఉన్నప్పుడే ఎర్రగా అయిపోయి ఎల్లో కలర్లోకి మారిపోయి మాడిపోద్ది అనమాట. పాలినేషన్ జరిగినప్పుడు అది కాయగా నిలబడద్దండి. మీకు చూపిస్తాను సేమ్ యాజ్ it ఈజ్గా ఇంకొక చోట చూపిస్తాను పాలినేషన్. ఇదిగో చూసారు ఇక్కడ, ఇది కూడా అంతే. ఇలా కాయ వచ్చి చివరి పువ్వు ఉంది కదా, ఇది ఫీమేల్ అనమాట. ఈ మేల్ ఫ్లవర్ పుప్పొడిని ఫీమేల్ ఫ్లవర్ మీద స్టిగ్మా మీద రబ్ చేయటం రబ్ చేయాలి. ఈవినింగ్ టైంలో మనకు బేర పువ్వులను విచ్చుకుంటాయి. అదే ఆనప కాకర ఇలాంటివి అయితే మార్నింగ్ టైంలో విచ్చుకుంటాయి అన్నమాట. కాయగా మారినప్పుడు ఇలా పాలినేషన్ జరిగినప్పుడు ఇలా కాయగా మారుద్ది. సో ఇదంతా ఇది కూడా పాలినేషన్ జరిగిందండి, ఇది నిన్నటిది. సార్ ఆపండి. చూసారా, ఇవన్నీ స్టేజ్ల వారీగా ఉన్న పిందెలు అనమాట. ఇది పాలినేషన్ జరిగింది, ఇది జరగలేదు చూసారా, అందుకని అలా ఎల్లో కలర్లో మాడిపోయింది అనమాట. ఇలాంటి పిందెల్ని మనం వేస్ట్ చేసుకోకూడదు. బేరపాదుకు వచ్చిన ఫీమేల్ ఫ్లవర్స్ని మనం కంపల్సరీగా పాలినేషన్ చేసుకోవటం వల్ల ఇలా వేస్ట్ కాకుండా మనకి కాయలుగా మారుతాయి అన్నమాట. పాలినేషన్ అనేది terrace garden లో బెస్ట్ మనం పాటించాల్సిన టిప్ అండి, ఎక్కువ దిగుబడి తీసుకోవటానికి. అదే దొండపాదికైతే మనకి సెల్ఫ్ పాలినేటెడ్ అనమాట. మేలు ఫీమేల్ అని రెండు రకాలు రావండి. ఇలా ఓన్లీ ఒక పువ్వు మాత్రమే వస్తుంది. దీనిలోనే మేలు ఫీమేల్ ఉంటుంది కాబట్టి ఇలా ఒక దొండ పువ్వు వచ్చింది అంటే అది కంపల్సరీగా కాయగానే మారుద్ది అనమాట. చూసారా ఎన్ని పిందెలు ఉన్నాయో. వర్షాకాలంలో దొండకాయలు చాలా బాగా కాస్తాయి.
ఇది నిన్నొచ్చిన పువ్వు అండి. పాలినేషన్ జరిగింది. పాలినేషన్ ఇంకా జరగటం అని ఫెయిల్ అవటం అనేది ఉండదండి. కంపల్సరిగా మనకి పూత వచ్చిందంటే కంపల్సరిగా అది కాయగా మారద్ది దొండపాదు. అంటే పొట్లపాదు పొట్లపాదు పాలినేషన్ గురించి కూడా అడుగుతున్నారు. ప్రస్తుతానికి తీగలు వస్తున్నాయి కానీ ఇంకా పూత రాలేదు కాబట్టి నేను పూత వచ్చిన తర్వాత చెప్తాను. యాజ్ it ఈస్గా ఇందాక బేర్పాదుకి పాలినేషన్ చేసినట్టుగానే ఉంటుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. I hope తీగజాతి పాదుల గురించి నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని మీకు హెల్ప్ అయ్యే విధంగా షేర్ చేస్తానని అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.